ఈరోజు బైబిల్ ధ్యానము యోబు నాలుగో అధ్యాయం. ఎలీఫజు మాట్లాడుతున్నాడు. ఎలీఫాజు అంటే ఎవరు? యోబు యొక్క స్నేహితుడు, తేమాను వాడైన ఎలీఫాజు. అప్పుడు తేమాను వాడైన ఎలీఫాజు జవాబిచ్చాడు, నీతో ఎవరైనా మాట్లాడేందుకు ప్రయత్నిస్తే అది నిన్ను కలవరపెడుతుందా? నేను మాట్లాడాల్సి ఉంది. యోబు, ఎంతోమంది మనుషులకు నీవు ఉపదేశాన్ని చేశావు. బలహీన వస్త్రాలకు నీవు బలం ఇచ్చావు. త్రుట్రిల్లిన మనుషులకు నీ మాటలు ఆదరణ కలిగించాయి. బలహీనమైన మోకాళ్ళను నీవు బలపరిచావు. కానీ ఇప్పుడు నీకు కష్టం వస్తే నీవు అధైర్యపడుతున్నావు. కష్టం నిన్ను దెబ్బతీస్తే నీవు తట తల్లడిల్లిపోయావు. నీవు దేవుణ్ణి ఆరాధిస్తూ ఆయన పట్ల నమ్మకంగా ఉన్నావు కనుక నీవు నీ విశ్వాసతను నమ్ముకోవాలి. నీవు నిర్దోషివి కనుక అదే నీకు నిరీక్షణగా ఉండునుగాక. యోబు, ఇప్పుడు దీనిని గూర్చి ఆలోచించు. నిర్దోషివైన మనిషి ఎవరు? ఎన్నడూ నాశనం చేయబడలేదు. మంచి మనుషులు ఎన్నడూ నాశనం చేయబడలేదు. కీడు కష్టం ప్రారంభించే మనుషులను నేను గమనించాను. వారికి కూడా అవే సంభవిస్తాయి. దేవుని శ్వాస ఆ మనుషులను చంపివేస్తుంది. దేవుని కోపం వారిని నాశనం చేస్తుంది. దుర్మార్గులు సింహాల వలె గర్జించి గుర్రు పెడతారు. కానీ దేవుడు దుర్మార్గులను నోరు మోయిస్తాడు మరియు దేవుడు వారి పళ్ళు విరగగొడతాడు. దుర్మార్గులు తినుటకు ఏమీ లేని సింహాల వలె ఉంటారు. వారు చస్తారు, వారి పిల్లలు చెదరిపోతారు. రహస్యంగా నాకు ఒక సందేశం అందించబడింది. ఆ గుసగుసలు నా చెవులు విన్నాయి. రాత్రివేళ వచ్చే ఒక చెడ్డ కలలా అది నా నిద్రను భంగం చేసింది. నేను భయపడి వణికిపోయాను. నా ఎముకలన్నీ వణికిపోయాయి. ఒక ఆత్మ నా ముఖాన్ని దాటిపోగా నా శరీరం మీద వెంట్రుకలు వేగంగా చలించాయి. ఆత్మ ఇంకా నిలిచి ఉంది, కానీ అదేమిటో నేను చూడలేకపోయాను. ఒక ఆకారం నా కళ్ళ ఎదుట నిలిచింది, నిశ్శబ్దంగా ఉంది. అప్పుడు నేను ఒక మెల్లని స్వరం చెప్పటం విన్నాను.
ఒక మనిషి దేవుని కంటే ఎక్కువగా ఉండలేడు. మనిషి తనను చేసిన వాటికంటే ఎక్కువ పరిశుద్ధంగా ఉండలేడు. దేవుడు తన పరలోకపు సేవకులను కూడా నమ్మలేడు. తన దేవదూతల విషయంలో కూడా దేవుడు తప్పులు పట్టుకోగలడు. కనుక దేవుడు మనుషుల విషయంలో మరి ఎక్కువ తప్పులు పట్టుకోగలడు. మనుషులు మట్టి ఇండ్లలో నివసిస్తారు. ఈ మట్టి ఇండ్ల పునాదులు మట్టిలో ఉన్నాయి. వారు చిమ్మట కంటే తేలికగా చావగొట్టబడతారు. సూర్యోదయం సూర్యాస్తమయం మధ్య ఈ మనుషులు మరణిస్తారు. వారిని ఎవ్వరూ గుర్తించరు. వారు శాశ్వతంగా నశించిపోతారు. వారి గుడారాల తాళ్ళు లాగివేయబడతాయి. ఈ మనుషులు బుద్ధి లేకుండా చస్తారు. యోబు ఐదవ అధ్యాయము. యోబు, నీవు కావాలంటే గట్టిగా పిలువు, కానీ నీకు ఎవ్వరూ జవాబు ఇవ్వరు. నీవు ఏ దేవదూతల తట్టు తిరగలేవు. తెలివి తక్కువ మనిషి యొక్క కోపం వానినే చంపివేస్తుంది. బుద్ధిహీనుని అసూయ వానినే చంపివేస్తుంది. బాగా వేరునుకుని వృద్ధాప్యం.
అని యోబు స్నేహితుడైన ఎలీఫాజు మాట్లాడాడు.